నారా చంద్రబాబు నాయుడు గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు, న్యాయశాఖ మరి మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నుంచి వారికి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి స్కూలు తెరిచిన రీఓపెనింగ్ అయిన వెంటనే మరి గౌరవ విద్యాశాఖ మాత్యులు మరి నాణ్యమైన బ్యాగు, టెక్స్ట్ పుస్తకాలు తల్లికి వందనం పథకం కింద ఇంట్లో నలుగురు విద్యార్థులు ఉంటే నలుగురికి, ఐదు మంది విద్యార్థులు ఉంటే ఐ- ఐదు మందికి. మనం ఈరోజు చాలా మంది సామాజిక మాధ్యమాలలో అనేక కుటుంబాలు వచ్చి మా కుటుంబంలో ఐదు మందికి తల్లికి వందనం పడింది, లక్ష రూపాయలు పడింది, అరవై వేల రూపాయలు పడింది, మాకు యాభై వేల రూపాయలు పడింది, అరవై వేల రూపాయలు పడింది అని బహిరంగంగా బాహాటంగా చెప్తున్నారు. అయితే వైసీపీ నాయకులు నిసిగ్గుగా మరి జగన్మోహన్ రెడ్డికి మేము ఒకటే విసురుతున్నాం, నువ్వు ఒక్కరికే అమ్మఒడి ఇచ్చి మరి మీరు ఆ, ఆ అభివృద్ధి పేరుతో మీరు మీ జోబులకి వెళ్ళింది తప్ప కొంతవరకు ఉంటుంది. ఈ రోజు మీరు సామాజిక మాధ్యమాల మాధ్యమాలలో నారా లోకేష్ గారికి రెండు వేలు తీసుకుంటున్నాడు ఒక విద్యార్థి నుంచి, వాళ్ళకి ఆ కర్మ పట్టలేదు. వారు నువ్వు చేసిన అప్పు చంద్రబాబు నాయుడు గారు కట్టారు, నువ్వే మీరే చూస్తున్నారు. కొన్ని ఇరవై లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంటే చంద్రబాబు నాయుడు గారు కట్టారు, మీరు మాట్లాడుతున్నారు. మొన్ననే మరి కొమ్మినేని శ్రీనివాసరావు మరి ఒక సీనియర్ పాత్రికేయుడు అయి ఉండి అమరావతిలో ఉన్నటువంటి మహిళలంతా వేషలు అనడము, మరి రోజే ఆమె క్యారెక్టర్ అందరికీ తెలుసు, ఆమె సినీ నటి, ఆమె ఒక మహిళ, ఆమె అంటేమి తప్పు అని ఆమె కూడా అనడం కూడా బేషరతుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు మరి రోజా గారు క్షమాపణ చెప్పాలా? మరి ఆమె మీద కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పంపాలని డిమాండ్ చేస్తున్నాం. తల్లికి వందనం పథకం కింద ఏనాడు కని విని ఎరగనటువంటి ఈ రోజు ఈ రోజు సామాన్య పేద ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ ప్రజలు, ఇతర సామాజిక వర్గాలు, కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా వైసీపీ పార్టీలు ఉన్నటువంటి పిల్లలు కూడా ఈరోజు ఒక అబ్బాయి చెప్పాడు, మా ఇంట్లో ఏనాడు వల్ల మా మేము వైసీపీ కార్యకర్త, మాకు అనంతపురంకి వెళ్ళి ఈరోజు బహిరంగంగా చెప్పాడు, మాకు అప్పుడు జగన్మోహన్ రెడ్డి మేము ఆ ప్రభుత్వంలో ఒకరికి వచ్చింది, చ- తెలుగుదేశం పార్టీ వల్ల చంద్రబాబు నాయుడు గారి వల్ల మాకు ఐదు మంది పిల్లలకు వచ్చిందని చెప్తున్నారు. మీరు ఈరోజు నిస్సిగ్గుగా మరి మీకు ఎలా మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు.